జూన్ 6వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో కేవలం 16 రోజులు మాత్రమే బుధగ్రహం మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. దీనిలో ప్రత్యేకత ఏంటంటే బుధుడు స్వక్షేత్రంలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి గురుగ్రహంతో చేరడం అన్నది ఒక అద్భుతమైనటువంటి విద్యాయోగం లాంటిది ఏర్పడుతుంది. ఎవరి జాతకంలో అయినా ఈ బుధుడికి గురువుకి కలిసి ఉన్నా, పరస్పర వీక్షణ ఉన్నా కంప్లీట్గా వాడు ఉన్నత విద్యావంతుడు, అధిక ధనవంతుడు అవ్వడం జరుగుతుంటుంది. అయితే అది కేంద్రంలోనూ కోణంలోనూ గురువు లేదా బుధుని స్వక్షేత్రాల్లో ఏర్పడినప్పుడు ఈ యోగ ప్రభావం జాతకుడి మీద విశేషంగా ఉండడం జరుగుతుంటుంది. అంటే విద్య, నిరంతరం విద్య నేర్చుకునేవాడు బుధుడు, ఎల్లప్పుడూ విద్య నేర్పేవాడు గురువు. వీళ్ళిద్దరూ కలియడంలో ఒక ఉన్నత విద్యాయోగం ఏర్పడుతుంది. ధనాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేస్తుంటాడు నిరంతరం బుధుడు, ధనం ఇవ్వడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటాడు గురువు. వీళ్ళిద్దరి కలయిక అధిక ధనయోగం. వ్యాపారంలో రాణించాలన్నా, ఉన్నత విద్యావంతుడై ఉద్యోగంలో రాణించాలన్నా ఈ రెండు గ్రహాలు పరస్పరం ఏదో విధంగా సంబంధం ఉండడం వల్ల ఈ యోగ ప్రభావం జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఈ బుధుడు స్వక్షేత్రంలో చేరడం వల్ల భద్ర మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. అంటే ఈ భద్ర మహాపురుష యోగంలో ఉన్నటువంటి గ్రహంతో ఏ గ్రహం కలిసినా కూడా ఆ గ్రహం కూడా విశేష బలవంతుడు అవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఎస్పెషల్లీ మిథున రాశి వారి మీద, మిథున రాశిలోనే ఈ గ్రహ యుతి ఏర్పడడం వల్ల మిథున రాశి వారికి సంపూర్ణ విజయ అవకాశాలు, అదృష్టయోగం ప్రారంభమవుతూ ఉంటుంది. అంటే లగ్న సప్తమాధిపతుల కలయిక. ఈ సమయంలో మీరు వివాహ ప్రయత్నం చేయడం వల్ల తొందరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా విద్య, అంటే ఇది కాలేజీలో ఏ డిగ్రీ అవ్వండి, ఏ స్కూల్ అవ్వండి, ఎల్కేజీ దగ్గర నుంచి యూకేజీ దగ్గర నుంచి పీజీ వరకు ఈ రెండు గ్రహాలు కలిసి ఉండగా మీరు విద్య ప్రారంభిస్తే 100% మీకు ఉన్నత విద్యా యోగం అన్నది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఈ ఎస్పెషల్లీ మిథున రాశి వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరమైనటువంటి భార్యాభర్తలు కలుస్తారు. అలాగే ఎవరి యొక్క సహకారం లేకుండా ఉద్యోగంలో మీ యొక్క ప్రయత్నం 100% నెరవేరుతుంది. మీలో ఆలోచన శక్తి పెరిగి నూతన వ్యాపార అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది.
అలాగే మీరు ధనం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి, సంతానం కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఓవరాల్గా మీరు ఏదైతే చేద్దామనుకుంటారో అది మీరు జూన్ 6 22 మధ్యలో ఉన్నతంగా చేయడం వల్ల కంప్లీట్గా మీకు ఈ యోగ ప్రభావం వల్ల కంప్లీట్గా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా దీని తర్వాత మళ్ళా కన్యా రాశి వారికి దశమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ భద్ర మహాపురుష యోగం, అంటే బుధుడు స్వక్షేత్రంలో ఉంటూ ఉచ్చులో ఉన్న అది ఆ జన్మరాశికి కేంద్రంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ యోగం అన్నది ఏర్పడుతుంది. మరి ఈ బుధుడు కన్యారాశి వారికి రాశ్యాధిపతి, దశమంలో స్వక్షేత్రగతుడు అవడం వల్ల దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఏ గ్రహం అయినా ఉద్యోగం మీద ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతుంటుంది. తను ఈ జన్మలో ఏ కర్మ అయితే కంప్లీట్ చేద్దామని జన్మించాడో ఆ కర్మని కంప్లీట్ చేయడానికి ఈ బుధుడు కారణమవుతుంటాడు. మరి గురువుతో కలియడం వల్ల కంప్లీట్గా మీకు కన్యారాశి యాంగిల్లో మనం ప్రవేశిస్తే చతుర్థ రాశ్యాధిపతులు కలిసి దశమంలో ఉండడం వలన సొంత గృహం కొనుక్కోవాలనే మీ ఆలోచన కంప్లీట్గా నెరవేరుతుంది. లగ్న సప్తమాధిపతుల కలయిక వల్ల వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు 100% ఫలిస్తాయి. దూరమైనటువంటి భార్యాభర్తలు ఒకే చోట ఉద్యోగం దొరికేలాగా ప్రయత్నం చేస్తే ఈ సమయంలో మీ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అలాగే దశమంలో బుధుడు కాబట్టి మీ యొక్క స్వప్రయోజనాలకి ఎవరు సహకారం లేకుండా మీ యొక్క వ్యవహారాలు కానీ ఆర్థిక విషయాలు కానీ 100% నెరవేరుతాయి. అలాగే విద్య, మీరు గతంలో ఏమైనా కొత్తగా విద్య నేర్చుకోవాలన్నా ఇంకా ఉన్నత విద్య చదవాలన్నా కూడా ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు 100% ఫలించే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే ధనుసు రాశి వారికి సప్తమ కేంద్రంలో ఏర్పడినటువంటి ఈ భద్ర మహాపురుష యోగం అన్నది ఈ రాశి వారికి వివాహపరంగా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అదే మీరు ఎవరితో అన్నా వివాహ ప్రయత్నాలు అంటే వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మీకు అనుకూలమైనటువంటి విద్యావతి, ధనవంతురాలు, అత్యంత ఆకర్షణీయంగా ఉన్నటువంటి అమ్మాయి లేదా అబ్బాయి మీకు భర్తగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఏదో కారణం వల్ల దూరమైనటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడం, ఇద్దరూ ఒకే చాట వృత్తి చేసే విధంగా మీకు ఈ సమయంలో అవకాశం ఉంది. సాధారణంగా కొంతమందికి ఏంటంటే కొత్త పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం ఉన్నది. ఆల్రెడీ వివాహం అయిన ఉన్న వాళ్ళు లేదంటే వివాహం కాని వాళ్ళకు ఏదన్నా ఒక పరిచయం, ఏదైనా ఒక ప్రయాణం ద్వారానో ఏదైనా ఒక విద్యా సంస్థలోనో కొలీగ్గానో కొత్త వాళ్ళతో పరిచయం ఏర్పడడం, కొంతకాలం పాటు వారితో మీరు ప్యారలల్గా జీవించడానికో ఫ్రెండ్షిప్ చేయడానికో అంటే కొత్తగా భాగస్తులుగా చేరి కలిసి వ్యాపారం చేయడానికో ఈ విధంగా మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే కొత్త మిత్రులు పరిచయాల వల్ల వారి యొక్క సహకారంతో మీరు మీ యొక్క విద్వత్తుని, తెలివితేటల్ని పెంచుకొని వ్యాపార పరంగా అభివృద్ధి చెందనవచ్చు. అలాగే ఉద్యోగంలో మార్పు కూడా చేరవచ్చు. లేదంటే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి కొలీగ్స్ మీకు చాలా సహకరించడం కానీ, లేదంటే వారితో మీకు వివాహం అన్నా జరగవచ్చు, పరిచయం అన్నా ఏర్పడవచ్చు, లేదా స్నేహం అన్నా ఏర్పడవచ్చు. ఈ విధంగా ధనుసు రాశి వారికి కొత్త పరిచయాలు కలుగుతాయి. ఇంకా దాని తర్వాత ఫైనల్గా మీనరాశి వారికి రాశ్యాధిపతి చతుర్థంలో ఉంటూ చతుర్థాధిపతితో కలిసి ఉన్నాడు. ఇది అత్యంత శుభమైనటువంటి ప్రయత్నం అన్నమాట. అంటే బుధుడు భద్రమహాపురుష యోగంలో రాశ్యాధిపతితో 4వ స్థానంలో ఏర్పడడం వల్ల గృహయోగం అన్నది 100% ఏర్పడుతుంది. వాహన యోగం ఏర్పడుతుంది. అంటే వాహనం అంటే మామూలుగా వాహనం కాదు, అది మిథున రాశిలో చతుర్థ భావం మీకు మీనరాశి వారికి మిథున రాశి చతుర్థ భావం అవటం వల్ల చాలా వరకు అత్యంత ఖరీదైనటువంటి వాహనాలు ఏర్పడడం జరుగుతుంది. సొంత గృహ ప్రయత్నాలు నెరవేరుతాయి. అలాగే మంచి విద్యా సంస్థలో మీకు విద్యలో ప్రవేశం దొరుకుతుంది. అలాగే ఆధ్యాత్మికంగా ఉందాం అనుకున్న వాళ్ళకి మీ గృహంలో ప్రత్యేకంగా ఒక పూజా మందిరం ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కొంత మెడిటేషను, పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి బాగుంటుంది. అలాగే ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉన్న వాళ్ళకి అంటే ఏదో జ్యోతిష్యం, టీచింగు, అలాగే ప్రవచనాలు, ఈ విధంగా ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ యోగ స్థితి మీకు ఈ భద్రమహాపురుష యోగం ఏర్పడడం వల్ల, ఈ భద్రమహాపురుష యోగంతో ఈ బుధుడితో గురువు కలయడం వల్ల అటు లగ్నం బలం అవుతుంది. అంటే మీ వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది, దశమం బలం అవుతుంది, మీ వృత్తిలో మీ అభివృద్ధి పెరుగుతుంది, అదనపు ఆదాయం లభిస్తుంది. చతుర్థం ఏర్పడటం వల్ల అంటే గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా మదర్ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. వ్యక్తిగతంగా వాళ్ళకి అనుకూలమైనటువంటి ఆర్థిక స్థితి కూడా బాగుంటుంది. సాధారణంగా ఆరోగ్యంగా ఉన్నారంటే కేవలం శరీర ఆరోగ్యం కాకుండా వాళ్ళకి ఆర్థిక పరంగా మంచి పుష్టిగా అన్ని రకాలుగా ఎటువంటి లోటు లేకుండా ఉందని చాలా వరకు నిర్వచనం. అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ సూర్యభగవానుడు ఇస్తుంటాడు కాబట్టి ఆరోగ్యం బాగుందా అంటే కేవలం ఆరోగ్యమే కాకుండా మీరు ఆర్థికంగా కూడా బాగున్నారా అని అర్థం చేసుకోవాలి తప్ప ఎవరైనా ఆరోగ్యం బాగుందని అడిగితే ఇది ఇలాగ అడుగుతుందని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. అంటే మీ ఆర్థిక పరంగా బాగున్నారా అంటే ఎవరో మన ఇంటికి వస్తారు, ఏమంటే మీకు అందరికీ ఇంట్లో ఆరోగ్యం బాగుందా అంటే అందరూ బాగున్నారు, ఇలా మనకేమైనా అప్పటికి వచ్చాడని అర్థంగా భావిస్తూ ఉంటారు కొంతమంది. బట్ ఏదైనా మీనరాశి వారికి, ధనుసు రాశి వారికి, మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి ఈ రాబోయే జూన్ 6 నుంచి 22వ తారీఖు మధ్యలో ఏర్పడిన భద్ర మహాపురుష యోగం మానవునికి, మనిషికి అంటే జీవికి ఏదైతే అత్యవసరమో, ఏదైతే తప్పకుండా ఉండాలో, దాంతోపాటు సంతోషం, ఆనందం కూడా లభించే ఈ సమయం అన్నది మీ యొక్క ప్రయత్నం బట్టి మీ జీవితంలో స్థిరస్థాయిగా నిలిచిపోయే ఏదో ఒక స్థిరాస్తో, విద్య, వాహనమో ఏదో ఒకటి మీకు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యోగం మీకు ఇంకా ఫలించాలంటే బుధుని అనుగ్రహం కొరకు విష్ణు సహస్రనామ పారాయణ, లేదంటే గోవిందనామాల పారాయణ, విఘ్నేశ్వరుడు అష్టోత్తరం కానీ వినాయకుడిని పూజించడం వల్ల బుధగ్రహం యొక్క ఫలితం మీకు విశేషంగా లభిస్తుంది. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల, శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే విష్ణుమూర్తి కూడా సర్వం ఆయనే కాబట్టి మరి విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల ఈ నాలుగు రాశుల వారికి ఈ జాతకంలో మిగతా దశలు, మిగతా గ్రహాలు కూడా అనుకూలిస్తే ఈ 16 రోజుల్లో ఒక అద్భుతం అన్నది మీ జీవితంలో జరగబోతుంది.